శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరామ కృపాసుఖ స్వరూప, నా భాగ్యం ఎంతని కొనియాడెదను. బ్రహ్మమహేశ్వరులచే సేవించబడు మీ చరణ కమలద్వయమును దర్శించితిని. శ్రీరామచంద్రుడు ఇట్లనెను: మిత్రమా వినుము, కాకభుసుండి ఉమామహేశ్వరులెరిగిన నా స్వభావం నీకు తెల్పెదను. చరాచర జగత్తుకు ద్రోహం చేసి భయకంపితుడై నా శరణు జొచ్చి మదము, మోహము, మోసము, కపటము మొదలగు అవగుణములను త్యజించిన వాడు నా అనుగ్రహమున సజ్జనుడగును. తల్లిదండ్రులు, సోదరులు, పుత్రులు, భార్య, శరీరము, సంపదలు, మిత్రులు, పరివారములు, గృహములు మున్నగు వానిపై గల మమకారములను ఒకే త్రాడుగా పేర్ని నా చరణములకు బంధించువాడు, అనగా వాటన్నింటిపై గల ప్రేమను నాకు సమర్పించువాడును, సమదర్శియు హర్షశోక భయ వాంఛలు లేనివాడును అయిన సజ్జనుడు లోభి వాని మనస్సున ధనము వలె నా హృదయమున వసించును. నీ వంటి సజ్జనులే నాకు ప్రాణప్రియులు. సజ్జనుల రక్షణానికే నేను అవతరించుచుందును. నేను అవతారములు ఎత్తుటకు మరి ఒక కారణం ఏదియును లేదు. సగుణ బ్రహ్మను ఉపాసించువారును, పరహితముకై పాటుపడువారును, నీతి నియమాలను దృఢముగా పాటించువారును, బ్రాహ్మణ పాదములను సేవించువారును నాకు ప్రాణతుల్యులు. ఓ లంకేశ్వర వినుము, నీలో అన్నియును సద్గుణములే కలవు కనుక నీవు నాకు అత్యంత ప్రీతిపాత్రుడవు. శ్రీరాముని మృదు మధుర వచనములను వినిన వానరులు కృపాసాగరుడైన శ్రీరామచంద్ర ప్రభువుకు జయమగుగాక అని పలికిరి. కర్ణ రసాయనములైన ప్రభువచనాలను ఎంతగా విననో విభీషణునికి తనివి తీరలేదు. అతడు మాటిమాటికి ప్రభుపాదములను పట్టుకొనుచుండెను. అపారమైన ప్రేమతో అతని హృదయం నిండిపోయెను. అప్పుడతడు ఇట్లనెను: దేవా, చరాచర జగత్ప్రభు, శరణాగత రక్షక, అందరి హృదయాలను ఎరిగినవాడా, ఇంతవరకు నాలో ఉన్న విషయవాసనలన్నీ ప్రభు చరణములపై గల భక్తి ప్రవాహాన కొట్టుకుపోయినవి. ఓ కృపాలు, సదాశివుని మనసునందు గల అనన్య భక్తిని నాకు అనుగ్రహించము. శ్రీరామచంద్ర ప్రభువు ఏవమస్తు, అట్లే కానిమ్ము అని పలుకుచు రణధీరుడైన ప్రభువు వెంటనే సముద్ర జలాలను తీసుకుని రమ్మని లక్ష్మణుని ఆజ్ఞాపించెను. పిమ్మట విభీషణునితో ఇట్లనెను: జగత్తులో నా దర్శనం అమోఘం, అది ఎన్నడూ నిష్ఫలం కాదు. నీకు కోరిక లేకున్నను నిన్ను రాజ్యాభిషిక్తుని చేయుచున్నాను అని అనుచు శ్రీరాముడతన్ని లంకారాజ్యమునకు రాజుగా చేసెను. అంతరిక్షం నుండి అపారంగా పుష్పవర్షము కురిసెను. మున్ను రావణ బాధలోర్వక విభీషణుడు మొరపెట్టగా రామచంద్ర మన్నింతువనుచు కులబిరుదులను పొగడిన మాట మరచితివో శ్రీరామచంద్ర. రాజరాజ విరాజవాహ రవికుల జలధి రాజ రాఘవ రామచంద్ర రాజీవనేత్ర జలజ భవస్తుత త్యాగరాజ వందిత రామచంద్ర. రావణుని క్రోధం అగ్ని వంటిది, విభీషణుని హితవచనములు చల్లని గాలుల వంటివి. అయినను ఆ వచన వాయువులచే రావణుని క్రోధాగ్ని ప్రచండమయ్యెను. ఆ అగ్నిజ్వాలలకు లోనైన విభీషణుని తాపములను తన వచనామృతధారలచే చల్లార్చి కరుణామూర్తి అయిన శ్రీరామచంద్ర ప్రభువు అతన్ని రక్షించెను. అఖండ రాజ్యమును అనుగ్రహించెను. తన దశ శిరస్సులను బలిదానం గావించిన రావణునికి పరమశివుడు అనుగ్రహించిన సంపదను రఘునాథుడు విభీషణునికి ఇప్పుడు సంకోచపడుచు ఇచ్చెను. తానేమీ ఇయ్యలేదని తలచెను. ఇట్టి కృపాలువైన ప్రభువును విస్మరించి ఇతరులను భజించువారు కొమ్ములు తోకలు లేని పశువులు. విభీషణుడు తన భక్తుడని ఎరిగి అతన్ని తన ఆత్మీయునిగా చేసుకొనెను. ప్రభు స్వభావం వానరులందరినీ సంతోషపరిచెను. పిమ్మట సర్వజ్ఞుడు, సర్వహృదయాంతర్యామియు, సమస్త రూపములలో ప్రకటితమగువాడును, సర్వరహితుడును, దేనిచేతను లిప్తుడు కానివాడు, ఉదాసీనుడును, భక్తులను అనుగ్రహించుటకే మానవ శరీరం ధరించిన వాడును, రాక్షస జాతిని నిర్మూలించి నీతిని నిలుపువాడును అయిన శ్రీరామచంద్రుడు ఇట్లనెను: ఓ కపీశ్వర సుగ్రీవ, ఓ లంకేశ్వర విభీషణ, ఈ గంభీర జలధిని దాటుట ఎట్లు? అనేక జాతుల మొసళ్ళు, సర్పములు, మత్స్యములు మున్నగు వానితో నిండి అపారమైన అగాధమైన ఈ సముద్రమును దాటుట ఎంతేని కష్టము. లంకాధిపతి విభీషణుడు ఇట్లనెను: ఓ రఘునాయక, మీ బాణమొక్కటే కోటి సముద్రములనైనను శుష్కింపచేయును. అయినను మొట్టమొదట సముద్రుని ప్రార్థించుటయే నీతి. ప్రభు, మీ పూర్వజులలో పెద్దయిన సముద్రుడు ఏదైనా ఒక ఉపాయం చెప్పకపోడు. దానివల్ల ఈ వానర భల్లూక సైన్యములు ఎట్టి ప్రయాసము లేకుండా జలధిని దాటగలవు. విభీషణుని సూచన విని శ్రీరాముడు వచించెను: మిత్రమా, నీవు చక్కని ఉపాయం తెలిపితివి. దైవం తోడ్పడునేమో చూచెదను. ఈ సూచన లక్ష్మణునికి రుచింపలేదు. శ్రీరాముని మాటలు విని అతడు మిగుల వగచి పలికెను: ప్రభు, దైవము దైవము అని అనుట ఎందుకు? మనసున రోషం నింపి జలనిధిని ఇంకిపోవునట్లు చేయుడు. పిరికివారే దైవమును అడ్డుపెట్టుకొందురు. సోమరులే దైవము దైవము అని గగ్గోలు చేయుదురు. ఈ మాటలకు శ్రీరాముడు దరహాసం చేయుచు, అట్లే చేసెదము, కొంచెం ఓపిక పట్టు అని లక్ష్మణునికి సైగ చేసెను. శ్రీరాముడు ఉదధిని సమీపించి సముద్రునికి శిరసా ప్రణమిల్లెను. పిదప తీరమున దర్భలు పరుచుకుని కూర్చుండెను. విభీషణుడు శ్రీరాముని ఆశ్రయించుటకు లంకను వీడగానే రావణుడు అతన్ని వెంబడించుటకై తన దూతలను పంపెను. ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.